హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ దగ్గర ఉన్నటువంటి ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీ అయినా పర్లేదు, అంటే ఆటో బ్యాటరీ, బైక్ బ్యాటరీ, అలానే car battery and inverter battery కూడా. ఇలానే కాదు, నేను ఎగ్జామ్స్కి అయితే ఈ బ్యాటరీస్ అయితే చెప్పాను. ఏ ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీ అయినా సులభంగా ఇంట్లోనే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. వివిధ రకాల కారణాల వలన అయితే మనకు బ్యాటరీలో వోల్టేజ్ అనేది డ్రాప్ అయితే అవుతుంది. మనకి వోల్టేజ్ డ్రాప్ అయినప్పుడు మనం ఏ బ్యాటరీ అనేది రిపేర్ షాప్కి పట్టుకెళ్ళి రిపేర్ అయితే చేయవలసి ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసినట్లయితే మనం ఇంట్లోనే బ్యాటరీని సులభంగా ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ కనబడుతున్న ఈ బ్యాటరీ అనేది తీసుకున్నాను. ఈ బ్యాటరీ వచ్చేసి Exide twelve volt twenty six A H power కలిగినటువంటి బ్యాటరీ. మీరు ముందుగా చేయవలసిన పని ఏంటంటే ఒక మల్టీమీటర్ అయితే తీసుకోండి. మల్టీమీటర్ మీ దగ్గర ఉంటే పర్లేదు, లేకపోయినా పర్లేదు. ఉన్న వాళ్ళకైతే నేను వీడియో అయితే చెప్తాను. ఈ వీడియోలో మీ దగ్గర మల్టీమీటర్ లేకపోయినా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మీ దగ్గర ఒకవేళ మల్టీమీటర్ ఉంటే డీసీ ట్వంటీలో మల్టీమీటర్ అనేది పెట్టుకోండి. చూడండి, ఈ వీడియోలో చెప్పిన విధంగా అయితే మీరు డీసీ ట్వంటీలో అయితే పెట్టుకుని ముందుగా మీరు బ్యాటరీ యొక్క వోల్టేజ్ ఎంత ఉంది అనేది ఎంత ఉంది అనేది ముందుకైతే చెక్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మల్టీమీటర్ యొక్క రెడ్ అండ్ బ్లాక్ పాప్స్ వచ్చేసి బ్యాటరీ యొక్క ప్లస్ టెర్మినల్కి రెడ్ పాప్ వచ్చేసి, అలానే బ్యాటరీ యొక్క మైనస్ టెర్మినల్కి వచ్చేసి మల్టీమీటర్ యొక్క బ్లాక్ పాప్ అనేది కనెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాటరీకి మైనస్ దగ్గర మైనస్ టెర్మినల్ దగ్గర మల్టీమీటర్ యొక్క బ్లాక్ కలర్ పాప్ అనేది కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే బ్యాటరీ వోల్టేజ్ వచ్చేసి eleven point fifty two voltage అయితే ఉంది. చాలా తక్కువ అనమాట, చాలా తక్కువ వోల్టేజ్ అయితే ఉంది ఈ బ్యాటరీకి. ఈ బ్యాటరీకి నేను ఛార్జ్ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. మీ దగ్గర మల్టీమీటర్ లేకపోయినా సరే ఈ బ్యాటరీకి అనేది మీరు ఛార్జ్ అయితే చేయొచ్చు. అదే ఎలానో చెప్తాను. బ్యాటరీకి అయితే మనకి వోల్టేజ్ వచ్చేసి eleven point fifty two voltage అయితే ఉంది, చూసుకోవచ్చు. ఇక్కడ మల్టీమీటర్ యొక్క పాప్స్ అయితే తీస్తున్నాను, చూసుకోవచ్చు. మల్టీమీటర్ అయితే ఆఫ్ అయితే చేసుకోండి. తర్వాత మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇటువంటి అడాప్టర్ని అయితే మీరైతే పర్చేస్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మైక్రోటెక్ బ్రాండ్కి సంబంధించినటువంటి యూపీఎస్ బ్యాటరీ ఛార్జర్ అనమాట. ఇది వచ్చేసి ఫోర్టీన్ వోల్ట్ టూ యాంపియర్ కలిగినటువంటి బ్యాటరీ ఛార్జర్. దీని నుంచి మనకి ఎటువంటి ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీ అయినా ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు చేసుకోవచ్చు. దీని డీటెయిల్స్ అనేవి ఇక్కడైతే రాస్తున్నాయి. ఇక్కడ మీరు పక్కన చూసుకున్నట్లయితే ఆ ఛార్జర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. దీనికి క్రోకోడైల్ పిన్స్ అనేవి వచ్చున్నాయి, red colour and black colour. ఈ రెడ్ కలర్ క్రోకోడైల్ పిన్ వచ్చేసి మనకి బ్యాటరీ యొక్క ప్లస్ టెర్మినల్కి అయితే పెట్టుకోవాలి. అలానే బ్లాక్ కలర్ క్రోకోడైల్ టెర్మినల్ వచ్చేసి బ్యాటరీ యొక్క బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ టెర్మినల్కి అయితే పెట్టుకోవాలి. ఈ ఏసీ సాకెట్ వచ్చేసి మనకి టూ ట్వంటీ వోల్ట్ పవర్ బోర్డుకి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ ఛార్జర్కి ఒక ఇండికేటర్ అయితే ఉంటుంది. ఈ ఇండికేటరు మనకి వివిధ రకాల కలర్స్లో అయితే మారుతూ అయితే ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఈ బాక్స్ వెనకాలకి తిప్పినట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్లో వెలిగినట్లయితే మనకి బ్యాటరీ అనేది ఫుల్ ఛార్జింగ్ అయినట్టు, అలానే మనకు ఆరెంజ్ కలర్లో వెలుగుతున్నట్లయితే మనకి ఛార్జింగ్ అవుతున్నట్టు అనమాట. మనకి ఏదైనా ప్లస్కి పెట్టాల్సిన టెర్మినల్ మైనస్కి పెట్టేసి అలా చేసినట్లయితే మనకి ఛార్జర్లో రెడ్ కలర్ ఇండికేటర్ అయితే వెలుగుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే రాస్తున్నాయి. మీరు పాజ్ చేసుకుని వీడియోను చదువుకోవచ్చు. ఇక్కడ మూడు రకాల పిన్స్ అయితే ఈ ఛార్జర్తో రావడం అయితే జరుగుతుంది. నాకు వచ్చేసి క్రోకోడైల్స్ పిన్ పిన్స్ ఉన్నటువంటి పిన్స్ అయితే రావడం అయితే జరిగింది. చూసుకున్నట్లయితే ఇది ఛార్జర్ అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ కూడా రాసింది చూసుకోవచ్చు. Do not open, risk for electric shock, for indoor use only. ఇది పదో నెంబర్ అనమాట నాకు వచ్చింది నాకు వచ్చేసి ఇది మనకి ఆటోమేటిక్గా లెవెన్ వాట్స్ వచ్చినట్లయితే ఆటోమేటిక్గా రెడ్ కలర్లో వెలుగుతుంది. మీరు కంగారు పడకండి, ఎందుకంటే అక్కడ నుంచి మీకు స్లోగా అయితే ఛార్జింగ్ అవుతుంది. బ్యాటరీ ఎక్కువ లైఫ్ అయితే రావడానికి అలా అవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నా దగ్గర నాలుగు బ్యాటరీలు ఉన్నాయి. దాంట్లో ఒక బ్యాటరీకి అయితే నేను ఛార్జింగ్ అయితే పెడతాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పవర్ బోర్డ్ నుంచి నేను పవర్ అనేది నేను తీసుకుంటాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ పవర్ బోర్డుకు ఆ ఛార్జర్ యొక్క ఏసీ సాకెట్ అనేది పెట్టి మనకి బ్యాటరీ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాలి. మీరు చూసుకోవచ్చు చూసుకోవచ్చు నేను బ్యాటరీ దగ్గరికి అయితే తీసుకున్నాను. అలానే మీరు ముందుగా మీ దగ్గర ఒకవేళ మల్టీమీటర్ ఉంటే మంచిదని, లేకపోయినా పర్లేదు. ఒకవేళ ఉంటే మరి ఛార్జర్లో ఎంత వోల్టేజ్ వస్తుంది అలానే ఎంత యాంపియర్ వస్తుంది మీకు చూపెడతాను చూడండి ఒకసారి. మీరు ఇక్కడ స్విచ్ అయితే ఆన్ అయితే చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత మనకి ఛార్జర్ అయితే ఆన్ అవడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు. నేను ఆన్ అయితే చేస్తాను. ముందుగా ఈ పిన్స్ అనేవి మల్టీమీటర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. అప్పుడే మనకి ఛార్జర్ నుంచి ఎంత వోల్టేజ్ వస్తుందో మనకి తెలిసింది. ఒకవేళ ఎక్కువ వోల్టేజ్ వచ్చినట్లయితే బ్యాటరీ అయితే ప్రాబ్లం అయితే అవుతుంది. అందువల్ల నేను వోల్టేజ్ అయితే ముందుగా అయితే చెక్ అయితే చేసుకుంటాను. రెడ్ కలర్ క్రోకోడైల్ పిన్ వచ్చేసి మల్టీమీటర్ యొక్క రెడ్ కలర్ పాప్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. అలానే బ్లాక్ కలర్ క్రోకోడైల్ పిన్ వచ్చేసి మల్టీమీటర్ యొక్క బ్లాక్ పాప్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలి. ఒక చేతితో తీస్తున్నాను కాబట్టి కొద్దిగా కష్టంగా అయితే ఉంది, కొద్దిగా అడ్జస్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. కనెక్ట్ చేసుకున్న తర్వాత మనము ఛార్జర్ అయితే ఆన్ అయితే చేసుకోవాలి. చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనమైతే కనెక్ట్ అయితే చేసుకోవాలి. సరిగ్గా చూడండి.
మనకి స్విచ్ బోర్డ్ దగ్గర స్విచ్ అనేది ఆన్ చేసుకున్నట్లయితే మనకి ఛార్జర్ అయితే వెలగడం అయితే జరుగుతుంది. చూసుకోవచ్చు, మనకి గ్రీన్ కలర్లో వెలుగుతుంది, ఎందుకంటే ఛార్జింగ్ అవ్వడం లేదు. కేవలం మనం కనెక్ట్ అయితే చేస్తున్నాం కాబట్టి మల్టీమీటర్కి ఛార్జింగ్ అయితే అవ్వటం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మల్టీమీటర్కి అయితే కనెక్ట్ చేస్తున్నాం. మల్టీమీటర్ దగ్గర మీకు చూపిస్తాను చూడండి, మనకి ఇండికేటర్ అనేది గ్రీన్ కలర్లో వచ్చింది కాబట్టి మనకి ఛార్జర్ అనేది ఆన్ అయిందనమాట. చూసుకోవచ్చు, మనకి మల్టీమీటర్ దగ్గర fourteen point seven six volts అయితే రావడం అయితే జరిగింది. చూసుకోవచ్చు, మనకి ఛార్జర్ అయితే పర్ఫెక్ట్గా వర్క్ అయితే అవుతుంది. ఇది మన బ్యాటరీకి పెట్టడానికి అయితే సేఫ్ అనమాట. బ్యాటరీ పెడితే ఏమీ అవ్వదనమాట. మనం ఇక నుంచి ఈ ఛార్జ్ని ఈ ఛార్జ్ను ఉపయోగించి మన ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీకి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఉన్న ఎటువంటి ట్రాక్టర్ బ్యాటరీ అయినా పర్లేదు, ఆటో బ్యాటరీ అయినా పర్లేదు, ఏ బై ఏ ట్వెల్వ్ వోల్ట్ బ్యాటరీ అయినా పర్లేదు, ఈ ఛార్జర్ను ఉపయోగించుకుని మీరు ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మీరు ప్లస్ గుర్తున్న దగ్గర రెడ్ కలర్ క్రోకోడైల్ ఛార్జర్ యొక్క రెడ్ కలర్ క్రోకోడైల్ పిన్ అనేది పెట్టుకోవాలి. అలానే మైనస్ టెర్మినల్ దగ్గర బ్లాక్ కలర్ క్రోకోడైల్ పిన్ అనేది పెట్టుకోవాలి. మీరు వీడియోలో చక్కగా చూడండి, బాగా చూసి అయితే పెట్టుకోండి. మైనస్ పెట్టినా పర్లేదు, అప్పుడు మీకు బ్యాటరీకి అయితే ప్రాబ్లం అయితే అవుతుంది, బ్యాటరీ హెల్త్ అనేది పాడవుతుంది అనమాట. లైఫ్ అనేది ఎక్కువగా రాదు. మరి చూసుకోవచ్చు, ప్లస్ దగ్గర రెడ్ కలర్ టెర్మినల్, అలానే మైనస్ దగ్గర బ్లాక్ కలర్ టెర్మినల్ టెర్మినల్ అనేది పెట్టుకోవాలి. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నేను అడ అడాప్టర్ అనేది పెట్టుకుని బోర్డులో ఆన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఛార్జర్ యొక్క ఇండికేషన్ అనేది ఆరెంజ్ కలర్లో రావడం అయితే జరిగింది. దీని అర్థం ఏంటంటే మనకి బ్యాటరీ అనేది ఛార్జింగ్ అయితే అవుతుంది. మీరు ముందుగా ఛార్జింగ్ పెట్టకముందు వోల్టేజ్ అనేది చెక్ చేసుకున్నారనుకోండి, ఒక పదిహేను గంటల తర్వాత అయితే మీరు చెక్ చేసినట్లయితే మనకి ఛార్జింగ్ ఎక్కిందో లేదో తెలుస్తుంది. అందుకే నేను మల్టీమీటర్ అయితే యూస్ అయితే చేయమన్నాను. చూసుకోవచ్చు, ఇప్పుడు నేను ఛార్జింగ్ ఉండగా నేను ఒకసారి చెక్ అయితే చేస్తున్నాను, మనకి ఎంత వోల్టేజ్ వస్తుందో అనేసి. బ్యాటరీకి వోల్టేజ్ వెళ్తుందో లేదో అనేది చెక్ అయితే చేసుకోవాలి కదా, అప్పుడు మనకి తెలుస్తుంది బ్యాటరీకి ఎంత వోల్టేజ్ వచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్లస్ ప్లస్ క్రోకడైల్ అంటే అదే రెడ్ కలర్ క్రోకడైల్ టెర్మినల్ దగ్గర నేను రెడ్ కలర్ పాప్, అలానే బ్లాక్ కలర్ టెర్మినల్ దగ్గర మల్టీమీటర్ యొక్క బ్లాక్ కలర్ పాప్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు మల్టీమీటర్లో గమనిస్తున్నట్లయితే ఇందాక చూసినలాగే సేమ్ వోల్టేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి మనకి బ్యాటరీ అనేది ఛార్జింగ్ అయితే అవుతుంది. చూడండి, ఛార్జింగ్ అయితే అవుతుందన్నమాట. ఛార్జర్ అనేది ఆరెంజ్ కలర్లో వెలుగుతుందన్నమాట. ఆరెంజ్ కలర్లో వెలుగుతున్నట్లయితే మనకి బ్యాటరీ అనేది ఛార్జింగ్ అవుతుంది అని అర్థం. చూసుకోవచ్చు, బ్యాటరీ ఒక టెర్మినల్కి కనెక్ట్ చేసినా కూడా మనకి వోల్టేజ్ అనేది చూపెడుతుంది కాబట్టి బ్యాటరీ అనేది ఛార్జింగ్ అవుతుంది.
మీకు ఇంకా డీటెయిల్గా చూపిస్తాను. మనకి క్రోకడైల్ పిన్ అనేది తీసేసినట్లయితే మనకి గ్రీన్ కలర్లో వెలుగుతుంది. ఇండికేటర్ను గమనిస్తూ ఉండండి. నేను తీసాకనే ఇండికేటర్ అనేది గ్రీన్ కలర్లో వెలుగుతుంది. చూ చూడొచ్చు, నేను రెడ్ కలర్ టెర్మినల్ తీసేసిన వెంటనే గ్రీన్ కలర్లోకి వస్తుంది. ఇప్పుడు పెట్టగానే చూడండి ఆరెంజ్ కలర్లోకి మారుతుంది. చూడండి మెల్లగా ఆరెంజ్ కలర్లోకి అయితే మారిపోయింది. మూడు పెడితే తీస్తుంటే మనకి ఆరెంజ్ కలర్లోకి మారుతుంది, తీసేగానే గ్రీన్ కలర్లోకి అయితే వచ్చింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ఛార్జర్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వర్క్ అయితే అవుతుంది. మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, అక్కడ నుంచి మీరు పర్చేస్ అయితే చేయవచ్చు. ఈ ఛార్జర్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.